హలో అండి, welcome to Suma creations. ఇవి వచ్చేసి ఇంతకుముందు వీడియోలో నేను పెళ్లి బ్లౌజెస్ అని పెట్టాను కదండి, అందులో హాఫ్ డిజైన్స్ మాత్రమే పెట్టాను. మిగిలిన డిజైన్స్ ఇవ్వండి. డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ అన్నీ చాలా బాగున్నాయండి. కస్టమర్ వచ్చేసి యూట్యూబ్లోనే మా ఛానల్ని చూసి మాకు విజిట్ అయ్యారండి. చాలా thanks అండి, మా దగ్గర ఇవన్నీ వర్క్ చేయించినందుకు, stitching చేయించినందుకు. మేము వాళ్ళకి సాటిస్ఫై అయ్యేటట్టే అన్నీ వర్క్ చేసామండి. చాలా బాగా వచ్చాయి డిజైన్స్. ఇలా హ్యాంగింగ్స్ కూడా చేసామండి. ఏ డిజైన్కి ఆ డిజైన్ చాలా బాగా వచ్చాయండి. మీకు కలర్ కాంబినేషను మీరు చెప్పకపోయినా మేము ఎలా ఏ డిజైన్ దేనికి ఎలా సూట్ అవుతుందో నేను కలర్ కాంబినేషన్ చెప్పి మరీ చేపించానండి. చాలా బాగా వచ్చాయి. మీకు కూడా కావాలంటే మా ఛానల్లో నెంబర్ ఉందండి, వాట్సాప్ చేయండి. మీరు కూడా ఇలా పెళ్ళి ఆర్డర్స్ ఏమన్నా ఉంటే చేసిస్తామండి. ఎక్కడికైనా మేము ఆర్డర్ చేసిస్తాము వర్క్స్. చూడండి, ఇలా ఫ్యాన్సీ శారీస్కి వన్ సైడ్ డిజైన్లో, బోట్ నెక్లో, అలా ఏ శారీకి ఎలా సూటబుల్ అవుతుందో అలా చేసామండి. కొన్ని ఫ్యాన్సీ శారీస్కి ఇలా కట్ వర్క్లో షోల్డర్ కుచ్చి వచ్చి అలా చేసామండి. ఓకే అండి, మా డిజైన్స్ ఎలా ఉన్నాయో చిన్న కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే చేయండి. ఓకే అండి.